అన్న ఇప్పుడు జూబ్లీ లో ఉప ఎన్నిక రాబోతుంది కదా ఏ పార్టీకి ఇదిగో అన్న ఏ పార్టీ వస్తే ఏ పని ఏరు చక్కగా రారు వికలాంగి ఏం మద్దతు చేయరు ముసలికి ఏం మద్దతు చేయరు అందరూ అంట మేము చేద్దాం మేము చేద్దాం అని ఏరు ఏరు ఏం చేయరు వచ్చే ఎలక్షన్ వరకు తిరుగుతారు అక్క చెల్లె తమ్ముడు అన్న అంద అంటే అదే అంటారు ఏ పనికి రారు వచ్చిన తర్వాత వాళ్ళు పని అయిన తర్వాత వాళ్ళు మచ్చిగా ఏసీలో పోయి కూర్చుంటారు ఏదో చిన్నది ఏం చేస్తే వాళ్ళ వాళ్ళ ఇంటి మనిషి వాళ్ళకే ఉంటారు కదా పని మంచి వాళ్ళు వాళ్ళ కింద వాళ్ళ మాటలు ఉంటారు వాళ్ళకే హెల్ప్ చేస్తారు వేరే మనిషికి ఏరు చేయరు రోడ్ పైన ఉంటారు వాళ్ళకి ఏరికి హెల్ప్ చేయరు మనం ఏ పరిచయం వస్తారు కదా పోతాం కదా అన్న కొంచెం హ్యాండిక్యాప్ అన్న నేను ఏదో ఒక చిన్న మద్దతు అంటే రేపు రా ఎల్లుండి రా ఈరోజు ఇది ఆన లేరు వాళ్ళు ఆఫీసులో ఉండి చెప్పేస్తారు లేరు అని ఏ పార్టీ గతంలో మీరు సార్లు ఎమ్మెల్యే గోపినాథ్ గోపినా అయిన చేసినాడు అంతే ఇంకా ఏం లేదు అంటే ఎట్లుంటే అసలు జూబ్లీ లో ప్రధానంగా సమస్యలు ఏముంటాయి మీ ఏరియాలో అంటే ఉంటాయి అది రోడ్లు మధ్య అయిపోతాయి నీళ్ళు కొంచెం వర్షం మధ్య నీళ్ళు కుప్ప కుప్పలు అయిపోతాయి ఆ బండిలో వెళ్ళిపోతాయి ఇంకా ఏం సేఫ్టీ లేవు ఇక్కడ ఏ పార్టీకి మాకేం అర్థం లేదు అంటే గతంలో అంటే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి పదకొండు సంవత్సరాలు అయింది కదా ఏమన్నా చేసిండా అంటే రోడ్ల బాగా డ్రైనేజ్లు బాగా ఏమైనా ఆయన చేసినాడు కొంచెం ఆయన ఎంత చేసాడు అంత చేసి వెళ్ళాడు అంతే సరే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తుందా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బట్టే బాజ్ పార్టీ ఏ నంబర్ బట్టే బాజ్ కాంగ్రెస్ పార్టీ ఆ నవీన నవీన్ యాదవ్కి ఇస్తారు అంటే నవీన్ యాదవ్కి ఓడిపోతాడు ఈ కాంగ్రెస్ ఏ రాని ఓడిపోతారు కాంగ్రెస్ రాదు కాంగ్రెస్ పార్టీలో నవీన్ యాదవ్ పేరు అజారుద్దీన్ పేరు వినిపెడుతున్నాయి ఇద్దరికి ఇచ్చిన ఇద్దరికి రారు గెలిచి రారు అంటే మీ అందాజ ప్రకారం ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు ఏ పార్టీకి ఇస్తే మాకు ఏం ఏం లాభం లేదు ఏమో టీఆర్ఎస్ ఏమో అవును అంటే టీఆర్ఎస్ వచ్చినప్పుడు కొంచెం పెన్షన్లు ఎట్లనో వస్తుండే ఈ కాంగ్రెస్ వచ్చింది ఆ పెన్షన్ లేదు ఏం లేదు ఏమన్నాడు ఏ రోజు వచ్చిన ఏ రోజు ప్రమాణం తీసుకుంటాను రేవంత్ రెడ్డి ఏ రోజు ప్రమాణం తీసుకుంటాను ఇమీడియట్ మేము ఆ ఆంధ్రలో చూడు ఇమీడియట్ చేసినారు మెల్లమెల్లగా పెంచుతున్నారు ఇక్కడ వచ్చి నేను నెలలు అయిపోయినా ఏం పెంచలే ఏం చేయలే అన్న ఏంది ఈ బస్సు ఆ బస్సు ఫ్రీ అంట ఆ బస్సులోనే ఏంది బస్సు సగం బస్సులు నడిపిస్తున్నాడు కొంచెం బస్ బస్సులు నడిపిస్తలేడు ఏ పని అన్న ఆయన ఏ పని వేస్ట్ క్యాండిడేట్ కాడు ఆయన ఇమీడియట్ ఇస్తీఫా ఇచ్చేయాలి టిఆర్ఎస్ వస్తే కొంచెం ఉన్నది ఏమో టీఆర్ఎస్ వాళ్ళు తిన్నారేమో డబ్బులు ఏమో చేసినారేమో పని కొంచెం చేసినారు బీజేపీ వచ్చే అవకాశం బీజేపీ డౌటే అన్న డౌటే బీజేపీ కన్ఫర్మ్ డౌట్ లంకల దీపక్ రెడ్డి టైం ఏమన్నా ఇప్పుడు ఏమైనా ఉందా గెలిచే అవకాశం డౌటే అన్న వస్తే టీఆర్ఎస్ఏ కాంగ్రెస్ రావద్దు అంతే కాంగ్రెస్ ఏ పని చేయలే హ్యాండిక్యాప్ కన్నాని వికలాంగులు ఉన్న అది ఇస్తామన్నారు బంగారం ఇస్తామన్నారు పెళ్లి కళ్యాణ లక్ష్మి చెక్లే ఇంకా చక్కగా రాలే బాగుందా రేషన్ కాదు అప్పుడు ఎలక్షన్ టైంలో రేవంత్ రెడ్డి అన్నారు కదా గుడ్డు ఇచ్చింది టీఆర్ఎస్ టిఆర్ గుడ్డు ఇచ్చింది ఆ గుడ్డు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వాలి టిఆర్ఎస్ వాళ్ళకి పోయి అప్పుడు చక్కగా అవుతారు ఏ వేస్ట్ క్యాండిడేట్ కాంగ్రెస్ మొత్తం రాలే అన్న ఇవి ఏమొస్తాయి వస్తుండే కదా పెన్షన్లు అప్లై చేస్తుండే చాలా మంది పెన్షన్లు వస్తలేవు